హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది మీకు వస్తుంది. ఇక్కడ కొటేషన్ వచ్చేసి, నా బంగారం, ఓయ్ బంగారం, నువ్వు మాట్లాడే మాటలు అంటే నాకు చాలా ఇష్టం బంగారం. నువ్వు ఇచ్చే విషయం కూడా తీయగా ఉంటుంది బంగారం. నువ్వు నా తోడుంటే కష్టం కూడా కనిపించదు బంగారం. నువ్వు నా పక్కనే ఉంటే నాలో కన్నీరు కూడా మాయమైపోతుంది బంగారం. నువ్వు నాతో మాట్లాడితే నేను చాలా సంతోషంగా ఉంటాను బంగారం. నవ్వుని సొంతం చేసావు బంగారం. నాకు ధైర్యాన్ని దగ్గర చేసావు బంగారం. నేను నమ్మేంత నమ్మకమే నమ్మలేనంతగా నాకు నమ్మకాన్ని దగ్గర చేసావు బంగారం. నన్ను నేనే చూసుకోలేనంతగా మార్చేసావు బంగారం. I love you. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.